చెప్పండి, నాకు వేరే కాల్ వచ్చింది, కట్ చేసాను. కానీ అంటే మీరు ఇప్పుడు మీరు నేను ఏమంటున్నా అంటే ఒక విషయం మీకు చెప్పండి, ఒక విషయం చెప్తానండి.
అంటే మేము చిన్నగా నుంచి అంటే
మీరు ఒకప్పుడు హిందువులు, తర్వాత మీకు క్రిస్టియన్లోకి మారారు.
అంటే నేను
వినండి వినండి, ఒక నిమిషం వినండి వినండి.
10th class వరకు హిందువునే. 10th class
సరే సరే, ఒక నిమిషం సార్, నేను చెప్పింది వినండి. మీరు 10th class వరకు హిందువులు, 10th class తర్వాత మీరు క్రిస్టియన్లోకి మారారు. మారిన తర్వాత మీ లైఫ్ బాగుంది కదా?
లైఫ్ అయితే బ్రహ్మాండంగానే ఉంది.
ఓకే, నేను కూడా ఎగ్జాక్ట్లీగా, నేను కూడా మా ఫ్రెండ్ కూడా మేము క్రిస్టియన్లోనే పుట్టి పెరిగాము. క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చి హిందుత్వంలోకి వచ్చిన తర్వాత 100 రెట్లు మా లైఫ్ చాలా బాగుంది. అట్లాగా మీ లైఫ్ మీ ఇష్టము, నా లైఫ్ నా ఇష్టము. అది నేను చెప్పాలనుకుంది ఫైనల్గా.
అట్లా కాదన్న, ఇప్పుడు శంభుకుని వధ అని చదివినావా నువ్వు? అది స్టోరీ, శ్రీరామచంద్రుడు శంభుకుడు
అది ఒకసారి మా ఫ్రెండ్ రాజు గారు మీరు మాట్లాడుతున్నారు సార్, నేను మళ్ళీ మధ్యలో జాయిన్ అవుతాను.
ఆ, ఆ. అయ్యా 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 నమస్కారం అయ్యా. నేను ఒకప్పుడు భయంకరమైన తాగుబోతుని, వ్యభిచారిని. యేసుని నమ్ముకున్నప్పుడు భయంకరంగా తాగేవాడిని, వ్యభిచారిని, అమ్మాయిల దగ్గరికి వెళ్ళేవాడిని. చిలకలూరుపేట, పెద్దాపురం వెళ్ళి కండోము లేకుండా సెక్స్ చేశాను. అట్లా చేయటం వల్ల నాకు ఎయిడ్స్ వచ్చిందయ్యా, యేసుని నమ్ముకోవటం వల్ల. తర్వాత మళ్ళీ తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి నేను చేసిన తప్పులన్నీ ఒప్పుకొని, తర్వాత నేను ఒప్పుకున్న వెంకటేశ్వర స్వామి, నేను ఇంకెప్పుడు తప్పులు చేయనంటే నాకున్న ఎయిడ్స్ పోయిందయ్యా, నాకున్న అలవాట్లు అన్నీ కూడా పోయినాయి అయ్యా.
యేసుని నమ్ముకోవడం అట్లా కాదయ్యా. యేసుని
ఇది నా సాక్ష్యం.
నేను చెప్పేది నాన్న, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించమని బైబిల్ చెప్పింది.
ఈ సమస్త లోకాన్ని ప్రేమించమని చెప్పింది. పురుగు, పుట్ర, పాము, చెట్టు, పుట్ట, నీళ్లు అన్నిటిని ప్రేమించమని, ఆహారాన్ని కూడా ప్రేమించమని చెప్పింది.
ఓన్లీ అన్నా ఒక విషయం
అన్నపూర్ణ మన అన్నపూర్ణగా దండం పెట్టమని చెప్పింది. మంచినీళ్ళు గంగాజలం దండం పెట్టమని చెప్పింది. చెట్టు పుట్టక దండం అని చెప్పింది. యేసు ఒక్కడేం చెప్పాడు? బొచ్చుగాడు మనుషులు ప్రేమించమన్నాడు. భగవద్గీత ఏం చెప్పింది? సృష్టి మొత్తాన్ని ప్రేమించమని చెప్పింది.
అదే మరి ఇప్పుడు దీంట్లో కూడా మానవ సేవయే మాధవ సేవ అని ఉందే లేదా? అందువల్ల ఆ మాట ప్రకారం కూడా మనకు అర్థం చేసుకోవాలా.
మాధవ సేవ కూడా ఉంది బాబు. భగవద్గీతలో ఒక శ్లోకం స్పష్టంగా ఉంటుంది చూడు, సర్వభూతాల యందు దయ కలిగి ఉండని ఉంటుంది.
మరి శ్రీకృష్ణుడు యాక్చువల్ రాజుల కులం కదా.
శ్రీకృష్ణుడు ఆయన ఎవరు? శ్రీకృష్ణుడు ఎవరబ్బా?
శ్రీకృష్ణుడు రాజులు కదా యాక్చువల్. ఇప్పుడు శ్రీకృష్ణుడు రాజుల కులం కదా, రాజులు.
కాదబ్బా, ఇవన్నీ కాదులే. కానీ ఇప్పుడు నేను అదిగా చెప్తుంది, నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముకుని, అంతకుముందు యేసుని నమ్ముకుని భయంకరమైన జోదర్ని, తాగుబోతుని, వ్యభిచారిని, కండం లేకుండా అమ్మాయిలతో సెక్స్ చేసేవాడిని. మరి చర్చికి వచ్చి ఆడవాళ్ళు కూడా రేపులు చేశాను, శుభ్రంగా చేశాను. మరి ఏ రేసు నాకు ఏసు వచ్చి కనపడి నువ్వు తప్పని చెప్పలేదు. చర్చిలోనే అమ్మాయిని వేసుకునేవాడు, ఏసు విగ్రహం ముందరే వేసుకునేవాడిని అమ్మాయిని.
మరి ఇప్పుడు నువ్వు ఏ దేవుని పూజిస్తున్నావు?
నేను వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నాను, అన్నీ మానేసా ఇప్పుడు.
సార్ ఒకసారి మీరు మేరీమాత కూడా చేశారు సార్, అంటే మేరీమాత కూడా బొక్క పెట్టి చేశారు, మీరు మర్చిపోయారా?
సార్ సార్ అది మరి ఈయన చెప్తే ఏమన్నా ఫీల్ అవుతాడేమో నాకు అనుమానం ఉంది సార్. మీరు ఫీల్ అవ్వనంటే చెప్తాను.
ఓకే ఓకే ఓకే, పర్లేదు పర్లేదు, లేదు నేనే ఫీల్ అవ్వనండి, కంటిన్యూగా అది కూడా చెప్పనివ్వండి, ఏం కాదు.
ప్రవీణ్ గారు మీరు ఏమైనా ఫీల్ అవుతారండి? సార్ ఒకరోజు సార్ ఆయన సైలెంట్గా ఉండి చెప్తాను నా సాక్ష్యం. ఒకరోజు మందు వేసుకున్నాను సార్, XXX
చెప్పండి సార్, చెప్పండి, వింటాను.
నేను చెప్పేది
రమ్ము వేసుకున్నానండి. వేసుకున్నప్పుడు బాగా మూడు వచ్చింది సార్, ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే నేను మా సార్ సార్ పరమగీతం అండి, నేను చదివింది పరమగీతం, సళ్ళు తీసుకోవడం, సళ్ళు నొక్కించుకోవడం, నోట్లో అంగం పెట్టి చిక్కటం, ఇవన్నీ ఉన్నాయండి.
అప్పుడు మీరు బైబిల్ చదివిన తర్వాత వచ్చిందండి. మీరు బైబిల్ అప్పుడు తాగిన తర్వాత పరమగీతం అవునవును
నాకు మూడు వచ్చింది సార్.
అవునండి అవునండి.
మూడు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదండి. అయితే గుణదల మేరీ మాత మేరీ విగ్రహాన్ని పంపించడానికి మేము రెడీకి పెట్టాం, లోడ్ చేసి పెట్టాం మాకు చర్చిలో విగ్రహాన్ని.
అవును అవును
అయితే పెట్టినప్పుడు ఏమైందంటే ఆ మేరీ మాత మేరీకి వెనక బొక్క పెట్టా, వెనక గుద్ద ఉంటుంది కదా, నా గుద్ద వెనక పెట్టి సెక్స్ చేశానండి ఆమెతోటి. సెక్స్ చేసి నా కామ కోరికను తీర్చుకున్నా.
అవునండి.
మరి యేసు వచ్చి ఆ రోజు కూడా నన్ను ఏమనలేదండి, నువ్వు <laughs> మరి ఎర్రి పుగ్గాడు.
కట్ చేసిండండి, కట్ చేసి వాడు శంభుకు వద అంటున్నాడు. ఒక నిమిషం ఆగు, నేను మళ్ళీ కలుపుదామని మీరు.
మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి, అట్లా వదిలేయకూడదండి, నన్ను తేలిక వదలకూడదు సార్. కలపండి కలపండి
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ.
నా ప్రవీణ్
బాబు అది అతను మంచి సాక్ష్యం
సార్. Sir
మీరు
చెప్తున్నప్పుడు
sir cut
Praveen Kumar అన్నతో
మీరు
చేయకండి సార్, సార్ సార్ కట్ చేయకండి సార్, దయచేసి మీరు కట్ చేయకండి సార్, నా సాక్ష్యం వినండి సార్ ప్లీజ్.
మాట్లాడతలేండి, నేను ప్రవీణ్ కుమార్ అన్నతో మాట్లాడతా. నేను తప్పేం లేదు. ఒక విషయము నీకు తెలియదయ్యా.
నాకు చాలా బాధ వేస్తుందండి సార్. సార్ నాకు చాలా బాధ ఏడుపు వచ్చిందండి.
సరే మీరు చెప్పండి, సరే నువ్వు చెప్పిన బైబిల్ మొత్తం ఎన్ని
ప్రవీణ్ గారిని నేను ఏడిచాను సార్, ప్రవీణ్ గారితో.
అవునండి అవును అవును అవును
గ్రంథాలండి మీరు ఒకసారి చెప్పండి.
నా సాక్ష్యం వినండి సార్ ప్లీజ్ సార్, నా సాక్ష్యం వినండి సార్, శాంతం వినండి సార్.
బైబిల్ మొత్తం ఎన్ని గ్రంథాలు? ఏం వింటున్నావయ్యా?
మీరు
నువ్వు ఏం వింటున్నావయ్యా?
సార్ బాబు, అతని సాక్ష్యం అయిపోయిన తర్వాత మీరు అంత మాట్లాడండి బాబు.
66 పుస్తకాలండి, గ్రంథాలు కాదండి. 66 పుస్తకాలండి, 66 గ్రంథాలు కాదండి.
అతని సాక్ష్యం విన్న తర్వాత మీరు అంత మాట్లాడండి, ఓకేనా?
66 పుస్తకాలు గ్రంథాలు అంటారండి. ఒకటే పుస్తకం, 66 పుస్తకాలు ఒకటే గ్రంథం అంటారండి.
ఆ పుస్తకాలు 66 పుస్తకాలు ఎన్ని గ్రంథాలు ఉన్నాయి? ఒక్కొక్క గ్రంథానికి ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి చెప్పగలుగుతావా?
ఒక్కొక్క దాంట్లో 39, ఇంకొక 30, అదే 39 27 ఉంది సార్. కొత్త నిబంధన 27, పాత నిబంధన 39, కొత్త నిబంధన 27.
ఏం చదివినావయ్యా నువ్వు బైబుల్? అసలు తెలుసా అసలు? నేను చెప్పాను ఇప్పుడు 66 గ్రంథాలు ఉన్నాయి. 66 ఒక్కొక్క గ్రంథంలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి?
కాదయా నువ్వు అడిగింది నేను చెప్పాను, నా సాక్ష్యం వింటా. ఇదిగో నేను నీవు చెప్పు, నువ్వు చదివావు బైబిలు. దావీదికి
ఒక కీర్తన గ్రంథం మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి చెప్పు.
ఎంతమంది పిల్లలు చెప్పు సార్. మన ఇద్దరం అనుకుంది, దావీదికి ఎంతమంది పిల్లలు, వాళ్ళ పేర్లు చెప్పు. నీకు బైబిల్ తెలుసు అన్నావు, నేను చెప్తా దావీదికి ఎంతమంది పిల్లలు.
నీకు అట్లా కాదు, శంభుకుని బోధ గురించి చెప్పు. ఎందుకు చేసినాడు శ్రీరామచంద్రుడు శంభుకుని?
హలో
సార్ సార్ అట్లాగే అధ్యక్ష గారు కూడా సాక్షి చెప్పారు సార్.
శంభుకుడు ఎవరయ్యా
నేను
హలో
బాబు?
అట్లాగే
నువ్వు నా సాక్ష్యం
చెప్పేదినవయ్యా,
అధ్యక్ష గారు
వింటావా వినవా? నువ్వు చెప్పు నాకు.
హలో
నేను మేరీకి వెనక బొక్క పెట్టి చేస్తే, మేరీకి వెనక పెట్టి బొక్క చేస్తే యేసు నన్ను ఎందుకు, నన్ను నాది కనపడి నువ్వు చేస్తున్న తప్పును ఎందుకు
శంభుకుని ఎందుకు వధ చేసినాడు నాకు అది కూడా చెప్పండి. కాదయ్యా, నేను చెప్పి నీకు అసలు జ్ఞానం ఉందే? ఒక లెవెల్లో మాట్లాడాలి ఏదైనా కానీ.
అయ్యా నేను చేసిన పాడు పనులు నా సాక్ష్యం చెప్పుకున్న తప్పే.
అసలు
ఇంతకుముందు క్రైస్తవులు చెప్తున్నారు భయంకర తాగుబోతుని వ్యభిచారిని ఏసై నన్ను మార్చాడని.
నీకు అసలు నీకు తెలియదు లేని గ్రంథ పరిచయం లేదు.
అలా నన్ను కూడా వెంకటేశ్వర స్వామి మార్చాడు, దాంట్లో తప్పేముంది?
The person you are
నీకు ఒక విషయం తెలియట్లా బాబు, కండోం లేకుండా వేసేవాళ్ళు పెద్దాపురం చిలకలూరుపేట అమ్మాయిలు, నా సంగతి తెలిసే.
పెట్టేసినాడు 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 పెట్టేసి.
కలపండి లంజోడుకు, మళ్ళీ కలపండి నా కొడుకీడి మేరీ డాష్ అని కలపండి వాడికి.
అంటే ఇప్పుడు ఎఫ్ఐలో చేయాలంట రాస్తున్నారంట, ట్రాఫిక్లో అక్కడ ఉన్నారంట, మామూలుగా చూసారంట. ఎలా అవుతున్నా అడుగుతున్నాడు. అంటే వెళ్ళండి ఒక మాట చూపిస్తారు, రాస్తారంట
కలపండి సార్.
ఆశ్లేష గారు, హలో ఆశ్లేష గారు, ఈరోజు 8ంటికి ఇదే లైవ్ ఉంది సార్, మేరీ మీదే లైవ్ ఉంది.
సార్ సార్ ఏంటది టాపిక్?
మేరీ పతివ్రత కాదా, బైబిల్లో బూతులు లేవు నిరూపించడం 1,00,000 రూపాయల బహుమతిని డిక్లేర్ చేశాను సార్ ఈరోజు 8ంటికి లైవ్.
కానివ్వండి కానివ్వండి, వస్తా.
అట్లా 1,00,000 రూపాయలు సార్ స్పాట్లో ఇచ్చేస్తాను నేను ఎవరైనా నిరూపిస్తే.
Okay okay.
Mary పతివ్రత నిరూపించినా, బైబిల్లో బూతులు లేవు నిరూపించిన. నా సాక్ష్యం వినకుండా నేను వెళ్ళిపోయాడు సార్. ఛ, ఏం మనిషి. ఎందుకు నన్ను నాది కనపడి నువ్వు చేస్తున్న తప్పును ఎందుకు
కాదయ్యా, నేను చెప్పి నీకు అసలు జ్ఞానం ఉందే, ఒక లెవెల్లో మాట్లాడాలి ఏదైనా కానీ.
అయ్యా నేను చేసిన పాడు పనులు నా సాక్ష్యం చెప్పుకున్న తప్పే.
అసలు
ఇంతకుముందు క్రైస్తవులు చెప్తున్నారు భయంకర తాగుబోతుని, వ్యభిచారిని, ఏసై నన్ను మార్చాడని.
నీకు తెలియదులేని గ్రంథ పరిచయం లేదు.
అలా నన్ను కూడా వెంకటేశ్వర స్వామి మార్చాడు, దాంట్లో తప్పే ఉంది.
The person you are
నీకు ఒక విషయం తెలియట్లా బాబు, కండోం లేకుండా వేసేవాళ్ళు పెద్దాపురం చిలకలూరుపేట అమ్మాయిలు. నా సంగతి తెలిసే.
పెట్టేశాడు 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 పెట్టేశాడు.
కలపండి లంజోడికి, మళ్ళీ కలపండి నా కొడుకీడి మేరీ డాష్ అని కలపండి వాడికి.
అంటే ఇప్పుడు ఎఫ్ఐలో చేయాలంట రాస్తున్నారంట, ట్రాఫిక్లో అక్కడ ఉన్నారంట మామూలుగా చూసారంట. ఎలా వద్దని అడుగుతున్నాడు. వెళ్ళి అంటే వెళ్ళండి ఒక మాట చూపిస్తారు రాస్తారంట.
కలపండి సార్.
ఆశ్లేష గారు, హలో ఆశ్లేష గారు, ఈరోజు 8ంటికి ఇదే లైవ్ ఉంది సార్, మేరీ మీదే లైవ్ ఉంది.
సార్ సార్ ఏంటది టాపిక్?
మేరీ పతివ్రత కాదా, బైబిల్లో బూతులు లేవు నిరూపించడం 1,00,000 రూపాయల బహుమతిని డిక్లేర్ చేశాను సార్ ఈరోజు 8ంటికి లైవ్.
కానివ్వండి కానివ్వండి, వస్తా.
అట్లా 1,00,000 రూపాయలు సార్ స్పాట్లో ఇచ్చేస్తాను నేను ఎవరైనా నిరూపిస్తే.
Okay okay.
Mary పతివ్రత నిరూపించినా, బైబిల్లో బూతులు లేవు నిరూపించిన. నా సాక్ష్యం వినకుండా నేను వెళ్ళిపోయాడు సార్. ఛ, ఏం మనిషి.